Hi friends, good morning. నేను మీ sravanthi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజైతే సండే. తలకు స్నానం చేసుకుని దీపం అయితే పెట్టేశాను. ఇప్పుడైతే duty ఉంది, తొమ్మిది గంటలకే వెళ్ళాలి, పన్నెండు వరకు. బాబుకైతే మా ఆయన అయితే ఫుడ్ అయితే తినిపిస్తున్నాడు. దీపం పెట్టేసే నేనైతే ఇంక వెళ్ళిపోతాను. ఇప్పుడు బీరకాయ పప్పు అయితే వండుతున్నాను, బీరకాయ శనగపప్పు. ఇటువైపు అయితే చారు పెట్టాను.
అరే బయటకు వెళ్తుంది, బయటికి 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 వెళ్ళిపోయిందిరా. జైస్వాల్గా నువ్వు చేసే తిండి నువ్వు వంట పట్టదురా నాన్న ఇలా.
నేనైతే వెళ్ళిపోతాను, మా ఆయనే వండుకుంటాడు. ఇంకా బాబుకైతే ఫుడ్ అయితే మా ఆయన తినిపిస్తున్నాడు. నాకు duty టైం అయిపోయింది, నేనైతే ఇంక వెళ్ళిపోవాలి. ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు చాలా ఎండ ఉంటుంది, సైకిల్ మీద వెళ్తాను. దగ్గరే ఫైవ్ మినిట్స్ కూడా. ఎండలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి, అందుకే స్కార్ఫ్ తీసుకెళ్తే కొంచెం ఎండకి కవర్ అవుతుంది. అసలే మన కలర్ తక్కువ. ఇక్కడైతే duty కి వచ్చేసాను. Duty అయిపోయాక మేమైతే చిన్న షాపింగ్కి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు, వాళ్ళ కోసం వాళ్ళ పిల్లల కోసం అయితే చిన్న టాయ్స్ అయితే తీసుకుందామని వచ్చాము. ఇక్కడ చూడండి రోడ్డు ఎలా ఉన్నాయో, బార్డర్ ఏరియా అనమాట ఇది. కొంచెం డెవలప్మెంట్ అయితే తక్కువనే ఉంటుంది బీహార్లో. నాకు తెలిసి ఇక్కడ మాకు దగ్గరలో అయితే ఇక్కడ వీటూ మాల్ అని ఒక మాల్ ఉంది, అదే ఇంకా ఇక్కడ పెద్ద మాల్ అనమాట. ఇంకా అంతకుమించి ఇంకా లేదనుకుంటున్నాను. మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కోసం అయితే ఈ బొమ్మ అయితే తీసుకున్నాను నేను. బొమ్మ అంటే బొమ్మ కాదు, టేబుల్ తీసుకున్నాను. స్టడీ టేబుల్ లెక్క ఉంటుందని, ఇంకా ఆడుకోవడానికి కూడా బాగుంటుందని. జైష్వాల్కి అయితే ఈ బట్టలు తీసుకున్నాను, మామూలుగా వేసవికాలం కదని. నాకైతే కొంచెం టాప్స్ ఫ్యాన్స్ అవి తీసుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద బాబు కోసం అయితే టేబుల్ తీసుకున్నాను. చిన్న బాబు ఏమో గన్న కావాలని అడిగాడు. గన్న కోసం వెతికి వెతికి ఆఖరికైతే ఈ షాప్కి వచ్చాము. ఎక్కడా దొరకలేదు నాకైతే. నాకు ఇష్యూ చేసిన రైఫిల్ ఇచ్చేయలేమో అన్నంత పని అయింది నాకైతే. చూసారు ఇక్కడ నేనైతే పలకను చూస్తాను, పలక సడన్గా కనిపించింది నాకు. చిన్నప్పుడు మా ఆయనకి చెప్తున్నాను అనమాట, చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకుని, చిన్నప్పుడు ఇలా స్కూల్కి వెళ్ళేవారం పలక పట్టుకొని, వైట్ వైట్ షర్ట్ ఇంకా స్కర్ట్ ఏమో బ్లూ కలర్ వేసుకొని మంచిగా వెళ్ళేవారం స్కూల్కి అని మా ఆయనతో అయితే నేను డిస్కస్ చేస్తున్నాను మెమొరీస్ అన్నీ చిన్నప్పటివి. సాధారణంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే పిల్లలు ఎవరు దీన్ని అయితే యూజ్ చేయట్లేదు పెద్దగా, ఎవరో ఎవరో కొంతమంది అయితేనే వాడుతున్నారు. ఇక్కడ చూసారా అచ్చు కాగితాలు, అంటే దీని మీద బొమ్మ వేస్తే మళ్ళీ వెనక కిందన పేపర్ ఉంటే దాని మీద పడుతుంది కదా అచ్చు. చిన్నప్పుడు కూడా వీటిని యూజ్ చేసేవారు మంచిగా. ఇవన్నీ నా అంటే నాకు చాలా రోజులు అయిపోయింది ఈ అచ్చు కాగితాలు నేను చూసి, కొంచెం మంచిగా అనిపించింది చూసేసరికి. మా జైష్వాల్ చూడండి ఉండలేకపోతున్నాడు. కొంచెం తిరిగాం కదా, ఆకలి అయితే వేస్తుంది. అలా చిన్న షాప్కి అయితే వచ్చాము, స్వీట్ బేకరీ షాప్కి. మా బాబు అయితే తినేది ఏం లేదు కానీ మా అమ్మ ఏం తినేస్తున్నానో కంగారులో ఆత్రంగా చూస్తాడు.
ఇంకా మనల్ని అయితే అమ్మల్ని అయితే తిన్నిచ్చేదే లేదు పిల్లలు. చూడండి ఎలా తింటుండో. అసలు పెట్టకూడదు ఫుడ్, కాకపోతే ఇంకేం చేస్తాం, మీద మీద కొంచెం చిన్న చిన్నగా తీసి చిన్నదైతే పెట్టాను. నాకే పాపం అనిపించింది ఆడ అలా చూస్తుంటే. ఇంకా సర్లే అని చిన్నదైతే తినిపించాను.
పనంతా అయిపోయాక కూరగాయల.
ఇక్కడైతే కూరగాయల షాప్కి వచ్చాము తీసుకుందామని. బీరకాయలు అయితే చూస్తాడు మా హస్బెండ్. కొంచెం డిఫరెన్స్ ఉంటుంది మన బీరకాయలకి ఇక్కడ బీరకాయలకి. మేము బోర్డర్ ఏరియాలో ఉంటున్నాం కాబట్టి కొంచెం రేట్ కూడా తక్కువనే ఉంటుంది ఇక్కడ. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. వాళ్ళ కోసం తీసుకున్న టాయ్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాము. చూడండి ఇక్కడ ఫోటో కూడా పెడతాను నీకు. ఇదిగోండి వీళ్ళ కోసమే తీసుకున్నాను. ఇక్కడైతే చపాతీ ఇంకా బీరకాయ కర్రీ అయితే చేసుకుని డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము.